Hi friends, welcome to S S creatives. So breakfast series అనేవి స్టార్ట్ చేశాను చెప్పాను కదా అండి. సో ఈరోజు ఫస్ట్ సేమ్యా పులిహోర. ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్ బాయిల్ అయ్యే టైంలో అందులో కొంచెం ఆయిల్ అండ్ సాల్ట్ అనేది వేసుకొని సేమియా అనేది టూ గ్లాసెస్ తీసుకుంటున్నానండి టూ మెంబర్స్ కోసం. సో తీసుకున్న సేమియాని బాయిల్డ్ వాటర్లో వేసి కొంచెం మెత్తగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. సో ఇది ఎలా అంటే మనం కొంచెం ఇలా తుంచితే చేతితో సో ఇలా అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఉడికించిన సేమ్యాని స్ట్రెయిన్ చేస్తున్నాను. సో ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాక ఏంటంటే మనం కొంచెం చల్లటి నీళ్ళు పైనుంచి వేసుకోవాలండి, ఇంకా మెత్తగా అనేది కాకుండా ఉంటుంది సేమ్యా. సో ఇలా చేసుకున్నాక మనం తాలింపు వేసుకుందాం. తాలింపుకి వచ్చేసి నేను ఒక బాండీ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొంచెం జీలకర్ర, కొంచెం నల్ల గింజలు అవి తీసుకొని కొంచెం అవి చట్పటమన్నాక మినప్పప్పు మినప్పప్పు తర్వాత కొంచెం శనగపప్పు అండ్ పల్లీలు కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను టూ మెంబర్స్ కోసం చేస్తున్నాను క్వాంటిటీ. సో మీకు ఎంతమంది కావాలో క్వాంటిటీస్ని బేస్ చేసుకొని చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు అండ్ పసుపు, కొంచెం ఇంగువ కూడా వేసి కలుపుకుంటున్నాను. సో ఇవి ఫ్రై అయినాక సైడ్కి తీసుకోవాలి. నెక్స్ట్ అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసుకొని మధ్యగా చీల్చుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, పులిహోరలో ఒక టిప్ ఏంటంటే పచ్చిమిర్చి ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సో పచ్చిమిర్చి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది సాల్టీగా. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఒక టూ ఎండుమిర్చి అట్లా వేసుకున్నాను. సో అవి కూడా ఫ్రై అయ్యాయి మనకి. సో ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఇంకా రిమైనింగ్ ప్రాసెస్ కూడా చేసేస్తున్నాను. సో ఇవి ఫ్రై అయిపోయాయి కదా ఫ్రెండ్స్, వీటిని కూడా మనము సేమియాలోకి వేసేసుకుందాము. సో సేమియాలోనే మనం స్క్వీజ్ చేసి పెట్టుకున్న లెమన్ వాటర్ కూడా యాడ్ చేసి మొత్తం బాగా కలుపుకుందాము. సో ఫ్రెండ్స్, ఏంటంటే పులిహోరకి మనకి గరిటెలతో పని లేదండి, మన చేతులతోనే పని ఉంటుంది. పులిహోర అనేది చేతితో కలిపితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను హ్యాండ్ యూజ్ చేసేసి కలిపేస్తున్నాను. సో మన ఎమ్మి ఎమ్మి సేమియా పులిహోర అయితే రెడీ అయింది. Please like, share and subscribe to S S creatives. Thank you so much.